ఇమం యజ్ఞం యజ్ఞమిమమిమం యజ్ఞమవంతవంతు యజ్ఞమిమమిమం యజ్ఞమవంతు యజ్ఞమవంతవంతు యజ్ఞం యజ్ఞమవంతు తే తే వంతు యజ్ఞం యజ్ఞమవంతు తే అవంతు తే తే వంతవంతు త ఇదమిదం తే వంతవంతు త ఇదం త ఇదమిదం తే త ఇదం క్షేత్రం క్షేత్రమిదం తే త ఇదం క్షేత్రం ఇదం క్షేత్రం క్షేత్రమిదమిదం క్షేత్రమా క్షేత్రమిదమిదం క్షేత్రమా క్షేత్రమా క్షేత్రం క్షేత్రమా విశంతు విశంత్వా క్షేత్రం క్షేత్రమా విశంతు ఆవిశంతు విశంత్వా విశంతు తే తే విశంత్వా విశంతు తే విశంతు తే తే విశంతు విశంతు త ఇదమిదం తే విశంతు విశంతు త ఇదం త ఇదమిదం తే త ఇదం క్షేత్రం క్షేత్రమిదం తే త ఇదం క్షేత్రం ఇదం క్షేత్రం క్షేత్రమిదమిదం క్షేత్రమన్వను క్షేత్రమిదమిదం క్షేత్రమను క్షేత్రమన్వను క్షేత్రం క్షేత్రమను దివ్యను క్షేత్రం క్షేత్రమను వివిశంతు విశంతు వివిశంతు వివిశంతు విశంతు వివిశంతు వివిశంతు.
అస్మే రాష్ట్రాయ మహి శర్మ యచ్చతం
దేవానాం ధేనుగో సుదుఘామనమస్మరంతి ఇంద్ర.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప కనకదుర్గాంబా దేవతా కటాక్ష వీక్షణేన ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
ఇలా ఫ్రీక్వెన్సీగా వస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని పొంది.
అయ్యా, ఇక్కడే ఇక్కడే ఆ ఫోటో.
ఆంధ్ర రాష్ట్రంలో అందరూ కూడా ఆనందంగా ఉండే విధంగా దుర్గమ్మ తల్లి ఆశీర్వదిస్తూ ఉంది. ఇది చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు చూసినప్పుడు ఏదైతే ప్రజలందరూ ఉన్నారో వాళ్ళందరినీ ఆరోగ్యపరంగా ఆనందంగా ఆదాయాన్ని పెంచుతూ అందరినీ సుఖ సంతోషాల్లో పెట్టాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఈరోజు చిన్న పిల్లల్లో కూడా బ్రహ్మాండమైన స్ఫూర్తి ఉంది. వారందరినీ చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది, ఈ సంవత్సరం ఈ రాష్ట్రానికి అన్ని విధాల శుభం జరుగుతుందని, అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ దుర్గమ్మ తల్లిని ప్రార్థించాను. ఈ సంవత్సరం నుంచి తెలుగు వారికి అన్ని జయాలే ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి అందరికీ అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Thank you.
Please sir, please.
जगह खाली कीजिए।
అయిపోయిన తర్వాత ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టు, ఆ తర్వాత స్టార్టింగ్ నుంచి పెట్టు. నేను చెప్తాను అప్పుడు ప్లే చేద్దాం. కానీ ఈ రూమ్లోకి వెళ్ళిపోవాలి. ఈ రూమ్లోకి వెళ్దాం. హలో, రూమ్లో ప్రెస్ మీట్ వస్తుంది.
పెట్టాలా? పెట్టాలా?
వెనక్కి కొద్దిగా వెనక్కి.
ఏది?
ఇలా ఫ్రీక్వెన్సీగా వస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని.